ఈ జల సాధన ఉద్యమం అనేది ఒకటి కేసీఆర్ గారి సారథ్యంలో, హరీష్ రావు గారి నాయకత్వంలో నవంబర్ 25, 2002 నుంచి జనవరి 6, 2003 40 రోజుల పాటు సాగింది.
బో ఆయన సారథ్యం, ఈయన నాయకత్వం. వాయబ్బో మామూలు కాలే మా.
మేమంతా కలిసే ఉండేవాళ్ళం. నాకు తెలిసి హరీష్ రావు గారు 40 రోజుల్లో 40 గంటలు పన్నడం లేదు.
ఏ లేదు, అసలు బువ్వ కూడా తినలేదు అని చెప్పు రాదు. బువ్వ తినలేదు, పండ్లు దోమలేదు, ఊపిరి గాలి కూడా పీల్చుకోలేదు అని చెప్పు. మొత్తం భూములు జమ చేసి బినామీల పేరు చెప్పి వేల ఎకరాలు దొండుకో దొంగలు మీరంతా. వాయబ్బో 40 రోజుల 40 గంటలు అని చెప్తున్నాడు. అంటే ఎవరిని పిచ్చోళ్ళని చేస్తారు మీరు? మనిషి బతుకుతాడా 40 రోజులు నిద్రపోకుంటే? అంత చిత్తశుద్ధి నాది మీకు. అంతగానం చేస్తే ఇంత ఇంత దోపిడీ ఎట్లా జరిగింది మరి?
అంతా ఫాలో అప్ చేయడం, ఒక్కొక్కరి ఫోన్లు చేయడం, రోజుకొక కార్యక్రమం ఉండే తెలంగాణ.
అవునాయా? ఇప్పుడు మీరు అధికారులు, మంత్రులు, ఈ తెలంగాణ మనుషులు లేరా? ఉద్యోగాలు ఇస్తే ఒక ఫోన్ చేయడానికి ఒక టెలికాలర్ని పెడితే వాడు ఫోన్ చేసి చెప్తారు కదా అందరికీ. ఫోన్ చేస్తే రానంటారు వాళ్ళు ఎట్లా? ఫోన్లు చేసి 40 రోజులు ఒకసారి బువ్వ తినలేదు, గాలి విడుచుకోలేదు, నిద్రపోలేదు. వారే అబ్బా ఏం చెప్తున్నావు అబ్బా, పిచ్చిలేసింది లేక పైసలు ఏడదా పెట్టుకోవాలని అర్థం కాక. నీకు కాదు, నువ్వు నీకు ఇవ్వకుండా చాలు. ఎందుకంటే నువ్వు అంత కరప్షన్ కాకపోవచ్చు అని నేను అనుకుంటున్నా. కానీ వీళ్ళని కాలను నువ్వు సపోర్ట్ చేయడమే అంత లేదు. మొత్తం మైండ్ ఖరాబ్ అయిపోయినాయి అలాగే.
కేసీఆర్ గారు మాట్లాడిన 10 నిమిషాల స్పీచ్, అట్లాగే ఇందాక తలాపన పారుతున్న గోదావరి లాంటి ఒక 15-16 పాటలతోని 2 క్యాసెట్లు కేసీఆర్ గారు దగ్గరుండి తెల్లవారుజామున 4 దాకా
<laughs> దగ్గర అట్లా కాదు, ప్రాజెక్టు కడుతుంటే కూడా కుర్చీ చేసుకొని కూర్చున్నాడు. దగ్గరుండి దగ్గర ఇట్లా వంగవాడి చూసి ఇటు చెప్తాను, నేనే రాసిన పాట, ఆ పాట నేనే రాసిన, ఈ పాట నేనే రాసిన. అంతగానో ఎందుకు గొప్ప? ఒక ముఖ్యమంత్రికి అంత బిల్డప్ అవసరమా? ఒక ముఖ్యమంత్రి అంటేనే పెద్ద గొప్పగా ప్రజల మనను చేయకో. మళ్ళీ పాటల కాడికి వస్తాడు, కిందికి వస్తాడు ఆయన. ఈ పాట నేనే రాసిన, ఆ పాట నేనే రాసిన. ఎవడన్నా పాట రాస్తే ఏం చెప్తాడు అంటే, ఇగో ఈ పదం ఇక్కడ పెట్టు, ఈ పదం అక్కడ పెట్టు అని చెప్పి నేనే మొత్తం చెప్పిన అని చెప్పే రకం. ఇచ్చేసి పొత్తు కూడి మొత్తం నాదే అనే తోలు మీరు.
కూర్చోబెట్టుకొని రాయించిన పాటలు అవన్నీ. అంతకుముందు విమలక్క లాంటి వాళ్ళు పాడిన పల్లె పల్లెన పల్లేర్లు మోసే లాంటి పాటలు, గొర్రె వెంకన్న రాసిన కంపతారు సెట్ లాంటి పాటలు, చేతానం ఏడుందిరా అని, ఇట్లాంటి పాటలన్నీ కూడా ఆ 40 రోజులు తెలంగాణ ప్రజలల్లా నీళ్ల సోయిని కలిగించింది.
అబ్బా పాత జోలు ఎందుకు ప్రకాశన? అవునవును, అందుకనే ప్రాజెక్టు ఖతం అయిపోయింది.
ఆ నీళ్ల సోయి వల్లనే ఎక్కడో మారుమూల ప్రాంతాలలో
కాదు, ఇంత కష్టపడ్డారు, ఇంత పోరాటం చేసి వేల మంది చచ్చిపోతే ప్రాజెక్టు కూలిపోయింది అంతే. ఏమంటే చూడు, పనిమంతుడు పందిరేస్తే కుక్కతోక తగిలి కూలిపోయినట్టు నీ పని.
మీరు మీ హరీష్ రావు తెల్లందాకా చేస్తే మొత్తం ఊసిపోయి కింద పడ్డది. మళ్ళీ రేవంత్ రెడ్డి వచ్చి మాపటిలు కూలగొట్టకపోయినా అని చెప్పుర్రి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆంజనేయుని లెక్క ఒక గద ఉండి ఆ మాపటిలు మేము పండుకున్నప్పుడు పోయిండు, ఆ పిల్లలను గదతోని పట్ట పట్ట కొడితే ఇరిగిపోయినాయి మొత్తం. రేవంత్ రెడ్డి మీద ఇది కంప్లీట్ రాసి.
రైతాంగం అంతా కూడా తెలంగాణ ఉద్యమంలోకి వచ్చి పాల్గొన్నారు. అయితే ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ మరొకసారి ఇదే జలసాధన ఉద్యమం అనేది మరొక పేరుతోని
వాళ్ళందరూ పాల్గొనేమో మీరు పాలు పోసుకురు. అట్లా కాదు ప్రకాష్ అన్న, రైతులందరూ వచ్చి పాల్గొన్నారు, వాళ్ళేమో పాల్గొన్నారు, మీరేమో పాలు పంచుకురు. వాయబ్బ భలే ఉందా ఇది మజా టైటిల్. చెప్పు.
తీసుకొచ్చి, ఎందుకంటే ఒక తరం మారింది, తరం మారింది కాబట్టి స్వరం మారింది, ఆ స్వరం మారింది కాబట్టి ఇవాళ అమాయకులైన తెలంగాణ ప్రజలను, తెలంగాణ జలసాధన ఉద్యమం అప్పుడు పుట్టని వాళ్ళను, తెలంగాణ వచ్చినప్పుడు కొత్తగా పుట్టిన వాళ్ళను సక్సెస్ఫుల్ గా ఈ సోషల్ మీడియా కానీ ముఖ్యమంత్రి గారు కానీ పక్కదారి పట్టిస్తున్నాడు.
అబ్బో తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది. ఆహా ఆహా
కాబట్టి మనం ఎన్ని సోషల్ మీడియా
అవునవును. సూతం అన్న యూట్యూబ్ ఛానల్ ఒకడు ప్రచారం చేసుకుంటా TV9 Revanth రెడ్డిదే, 10 TV Revanth రెడ్డిదే, NTV Revanth Reddy, ఇట్లనా అన్నీ అబద్ధాలు.
వాడుకున్నా కూడా, ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా కూడా అది సరిపోదు. మరొక 40 రోజులు ఈ తెలంగాణ జలసోయిని కల్పించడానికి కాళేశ్వరమే, అది కూలేశ్వరం కాదు. ఎన్నో అంతర్జాతీయ ప్రశంసలను పొందిన ఈ కాళేశ్వరం గురించి కానీ.
నేనేమన్నా ఇగో అన్న, ఇప్పుడు ఇక్కడ మనిషి చచ్చిపోయిండు, ఏ డ్యాన్స్ చేస్తున్నాడు, ఏ పాట పాడుతున్నాడు, ఏ ఎగురుతున్నాడు అని చెప్పినట్టు ఉంది, ఏ ఆట కొట్టుకుంటుంది, దీనికి గ్లూకోజ్ పెట్టరు అన్నట్టు ఉంది నీ పని. కాళేశ్వరం అనేది కేవలము సగానికి సగం కేసీఆర్ ఓటమికి ప్రధాన పాత్ర పోషించింది కాళేశ్వరము. కాళేశ్వరం మీరు ఇచ్చినటువంటి బిల్డప్లకు, ఆడ జరిగినటువంటి పనులకు ఒకవేళ ఒక 100 ఎకరాలు నీళ్లు వారిన కానన్నా మీరు డ్రోన్లు పెట్టి ఆ నీళ్లు పెట్టి ఆడ నిలబడి చూపిస్తారు మీరు. మీ శాతగాక పోలీసులను పెట్టి మీడియాను పోకుండా దాపెట్టి దొంగతనంగా మీరు పోలీసు పహారా మధ్యలో ప్రాజెక్టు ఉంచారు మీరు. అదే మీరు ఓడిపోయిన తర్వాత అందరు పోయి మొత్తం పోయి వచ్చి మీరు కూడా పోయి వచ్చారు ఆడికి. కానీ ప్రతిపక్షాలను అడుగుపెట్టనీయకుండా ఎందుకు ఉంచిరు మీరు అంటే దొంగల ముఠా ఇదంతా కలిసి దోపిడీ చేసిరు, ప్రాజెక్టు పర్రెలు వాసింది, పిల్లలు ఊలిపోయినాయి, ఆగమైపోయి ఆడ గువ్వలు గుడ్లు పెట్టే కార్యక్రమం చేసిరు మీరు. కాబట్టి పోలీసు పహారా మధ్యలో ప్రాజెక్టును పెట్టిరు మీరు. మీరు మళ్ళీ నీతులు చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మీ వల్ల కాదు. రేవంత్ రెడ్డి మీద మీరు దుమ్ము పోసి చేసిన మీరు చేసినటువంటి దోపిడీ రేవంత్ రెడ్డి మీద నొప్పనికి మీరు ప్రయత్నం చేస్తే మాత్రం మిమ్మల్ని మేమేం ఊరుకోము.